హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 365 days మన ఇల్లు శుభ్రంగా ఉండాలంటే మనమైతే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. ఎవరైనా ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినా సరే మన ఇల్లు బాగుంది అనేలా ఉండాలన్నమాట. అలా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాల్సిందే. మనం ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కదండి, అందులో స్టవ్ దగ్గర మనకి ఎక్కువగా పని అయితే ఉంటూ ఉంటుంది. సో స్టవ్ ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే మనం వంట చేసేటప్పుడు స్టవ్ మీద ఒక ప్లేట్ పెట్టేయాలి. ఆ ప్లేట్ మీద మనం గరిటెలు కనుక పెట్టుకున్నామనుకోండి, స్టవ్ అయితే పాడవదు. వంట అంతా అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా మనం స్టవ్ని అయితే ఒక తడి క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక క్లాత్ని తడిపేసి ఇలా కనుక మనం తుడిచామనుకోండి, స్టవ్ అనేది ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేనైతే పొద్దున వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి తుడుస్తాను, అలానే నైట్ వంట అయిన తర్వాత ఒకసారి తుడుస్తాను. ఇలా రోజు మొత్తంలో 2 సార్లు అయితే తుడుస్తాను. అంతేగాని ఎక్కువగా కడగనండి స్టవ్ అనేది. ఇలా ఎప్పటికప్పుడు తుడుచుకున్నాం అనుకోండి, స్టవ్ నీట్గా ఉంటుంది. మనం ఎక్కువసార్లు కడిగినా సరే స్టవ్ అనేది పాడవుతూ ఉంటుంది. టైల్స్కి కూడా ఏంటంటే వెంటనే తుడిచేయాలండి, లేదు అంటే మనకి ఎలా లేదన్నా మరకలు అయితే తుల్లుతూ ఉంటాయి కదండి, పోపులు అయినా ఏవైనా సరే. సో మనం స్టవ్ తుడిచినప్పుడే ఆ క్లాత్ తోటి ఒకసారి కనుక టైల్స్ కూడా తుడిచేసామనుకోండి, బ్యాక్ సైడ్వి అవి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఒకసారి తడి క్లాత్తో తుడిచేసిన తర్వాత వెంటనే పొడి క్లాత్ ఒకసారి తుడిచేసుకోవాలి. మనం అన్ని పనులు ఒకసారి అయితే చేసుకోలేమండి. సో రోజువారీ ఇలా కొన్ని పనులు అయితే చేసుకున్నాం అనుకోండి, మన ఇల్లు కూడా చాలా నీట్గానే ఉంటుంది. మెయిన్గా కిచెన్ అంతా నీట్గా ఉండాలంటే స్టవ్, అలానే స్టవ్ వెనుక ఉన్న టైల్స్, అలానే కిచెన్ కౌంటర్ టాప్ ఇవి నీట్గా ఉంటే కిచెన్ రూమ్ అంతా సగం నీట్గా ఉన్నట్లే. ఏం లేదండి, వంట చేసేటప్పుడు ప్లేట్ మాత్రం పెట్టుకోండి. మనం అన్నంకి లేదు అంటే కూరలకి కలిపే గరిటె మాత్రం ఆ ప్లేట్ మీద పెట్టుకుంటే స్టవ్ అయితే పాడవదు. స్టవ్ని ఎక్కువసార్లు మాత్రం కడగకూడదు. ఒక్కొక్క తడి క్లాత్తో తుడుచుకొని పొడి క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం సింక్లో వెజల్స్ మాత్రం అస్సలు ఉంచకూడదండి. ఎప్పుడు వెజల్స్ అప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. సింక్లో వెజల్స్ ఉంటే మాత్రం ఆ కిచెన్ రూమ్ చూడడానికి కూడా అస్సలు బాగోదనమాట. ఎందుకంటే చాలా మెస్సీ మెస్సీగా ఉంటుందండి. వెజల్స్ మాత్రం ఒక రెండున్నా ఒకటున్నా ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసుకునేలాగా మనం ఉండాలి. ఇలా మనం ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మనకి ఏంటంటే పని హడావిడి అవ్వక్కర్లేదు. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే చాలా సింపుల్గా మనకి పని అయిపోతుంది. అలానే ఇల్లు కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుంది.
ప్రతిసారి మనకి సింక్ అనేది నీట్గా ఉండాలి అంటే వెజల్స్ కడిగిన ప్రతిసారి అక్కడ ఒక బ్రష్ పెట్టేసుకొని వెంటనే మనం కనుక క్లీన్ చేసేసామనుకోండి, సింక్ అనేది నీట్గా ఉంటుంది. ఒకేసారి రుద్దే కంటే ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే బెటర్ కదండి. వెజల్స్ క్లీన్ అవ్వగానే జస్ట్ ఒక బ్రష్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సింక్ ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది అలా అయితే మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము స్పైసెస్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. అవి ఏంటంటే ఎప్పటికప్పుడు ఒక తడి క్లాత్తో తుడిచేసుకోవాలి. ఒకేసారి మనం కనుక తర్వాత క్లీన్ చేద్దాంలే అంటే అవి అలా జిడ్డు అయిపోతాయండి. తర్వాత పెద్ద పని మళ్ళీ క్లీన్ చేయాలి అని. ఇలా మనకి వీలున్నప్పుడు కనుక మనం ఒక తడి క్లాత్తో కనుక తుడిచేసుకున్నాం అనుకోండి డైలీ వంట అయిపోయిన తర్వాత, అప్పుడు ఏంటంటే చూడడానికి బాక్సెస్ నీట్గా కనిపిస్తాయి మనకి. మళ్ళీ ఏంటంటే క్లీనింగ్ ఈజీ అయిపోతుంది. ఒకేసారి రుద్ది రుద్ది కడిగే కంటే ఇలా వంట అవ్వగానే ఒకసారి తుడిచేసుకుంటే మనకి తర్వాత క్లీనింగ్ చాలా అంటే చాలా ఈజీ అయిపోతుందండి. అలానే పోపులు పెట్టి కూడా వెంటనే తుడిచేయాలండి వంట అంతా అయిపోయిన తర్వాత. ఒకేసారి మనం క్లీన్ చేసుకునే కంటే మనకి వీలున్నప్పుడు డైలీ కుదిరితే డైలీ, లేదు అంటే 2 డేస్కి ఒకసారి అయినా సరే తడి క్లాత్తో మనం పై పైన తుడిచామనుకోండి, ఐటెం చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి తర్వాత క్లీనింగ్ చేసుకునేటప్పుడు కొంచెం పని తగ్గుతుందండి. అలానే ఆయిల్ can అండి. ఆయిల్ మనం తెచ్చిన ప్రతిసారి ఏంటంటే డైరెక్ట్గా ఇందులో కొంచెం ఆయిల్ ఉందనుకోండి, మళ్ళీ ఆ ప్యాకెట్ ఆయిల్ ఇందులో వేసేసుకోకుండా ఆ మిగిలిన ఆయిల్ని వేరే గ్లాస్లో ఇందులో వేసేసి ఇది ఒకసారి తోమేసి మళ్ళీ ఇందులో ఫ్రెష్ ఆయిల్ అయితే వేసుకుంటే క్యాను నీట్గా ఉంటుంది. అందులో ఆయిల్ అనేది కూడా జిడ్డు వాసన రాకుండా ఉంటుందండి. అలానే లైటర్, వంట అంతా అయిపోయింది అన్న టైంలో లైటర్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. లైటర్ ఇది వచ్చేసి నేను దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఇది కూడా తుడుస్తూ ఉంటాను. ఒకసారి తడి క్లాత్తో తుడిచేసి వెంటనే పొడి క్లాత్తో తుడిచేయాలండి. ఇలా అయితే మనకి లైటర్ కూడా ఎప్పుడు కొత్త దానిలానే కనిపిస్తుంది. ఇంకా అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి కిచెన్లో మనం ఎక్కువగా యూస్ చేసేది మిక్సీ అండి. మనం మిక్సీ వాడిన ప్రతిసారి ఒక తడి క్లాత్తో తుడిచేసి తర్వాత వెంటనే ఒక పొడి క్లాత్తో తుడుచుకుంటే మిక్సీ కూడా ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. మిక్సీ మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఒకేసారి క్లీన్ చేసుకునే కంటే మిక్సీ వాడిన ప్రతిసారి క్లీన్ చేసుకుంటేనే బెటర్ అండి. అలానే మనకి కిచెన్లో ఉన్న స్విచ్ బోర్డ్స్ ఇంకా ఏంటంటే తర్వాత క్లీన్ చేద్దాం తర్వాత క్లీన్ చేద్దాం అనుకుంటే అవి ఎలా జిడ్డు పట్టేస్తాయండి. మిక్సీ మనం ఆన్ చేస్తాం కదా, మిక్సీ పని అయిపోయినప్పుడు మిక్సీ ఎప్పుడైతే క్లీన్ చేస్తామో వెంటనే స్విచ్ బోర్డ్స్ కూడా మనం క్లీన్ చేసామనుకోండి, అవి కూడా నీట్గా కనిపిస్తాయి. ఇక్కడ నేను ఎటువంటి లిక్విడ్స్ యూస్ చేయలేదు, జస్ట్ ఒక కాటన్తోని తుడిచేసాను అంతే. ఇంకా అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్ అండి. బెడ్రూమ్ నీట్గా ఉండాలి అంటే బెడ్ అనేది నీట్గా ఉంటే ఆటోమేటిక్గా బెడ్రూమ్ అంతా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం బొంతలు కానీ బెడ్షీట్లు కానీ ఏవైనా సరే అలా పడేసి ఉంచేయకూడదు. నీట్గా మడత పెట్టుకొని వాటి ప్లేసెస్లో పెట్టుకుంటే బెడ్రూమ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. టిప్ నెంబర్ 7, బాత్రూమ్ విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. టైల్స్ అనేవి జారుతూ ఉంటాయి సబ్బు మరకల వల్ల. సో ఏంటంటే మనం బట్టలు ఉతికిన ప్రతిసారి ఒక బ్రష్తో క్లీన్ చేసేయాలి టైల్స్. లేదు అంటే మనం స్నానం చేసే ముందైనా సరే బ్రష్తో ఒకసారి టైల్స్ అనేవి క్లీన్ చేయాలండి. పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు పడిపోయే ఛాన్స్ ఉంటుందండి. టైల్స్ అనేవి ఖచ్చితంగా సబ్బు మరకల వల్ల జారుతూ ఉంటాయి. సో మన అంత జాగ్రత్తగా వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి, వాళ్ళు ఫాస్ట్గా వెళ్తారు కాబట్టి ఆ జారు లేకుండా ఎప్పటికప్పుడు డైలీ ఒక బ్రష్తో బాత్రూమ్ టైల్స్ మాత్రం క్లీన్ చేసుకోవాలండి. అలానే టిప్ నెంబర్ 8 వచ్చేసి, ఇంట్లో బూజులు పట్టకుండా ఉండాలంటే మనం ఇల్లు తుడిచేటప్పుడు ఒక్కసారి పైన అలా ఒక్కసారి తుడిచేసామనుకోండి బూజు అయితే పట్టదు. డైలీ అవసరం లేదండి. ఒక్కరోజు కనుక మనం అలా బూజులు కనుక తీసేసామనుకోండి ఒక 3-4 డేస్ వరకు బూజు అయితే పట్టదు. ఒకేసారి అనమాట అన్ని రూమ్లు క్లీన్ చేసేయాలి. ఆ రూమ్ ఒకసారి ఈ రూమ్ ఒకసారి కాకుండా ఒకసారి కనుక మనం బూజులు దులపాలి అనుకుంటే 3 డేస్కి ఒకసారి అన్ని రూమ్లు అలా తుడిచేసామనుకోండి, ఎవరైనా వచ్చినా సరే గెస్టులు వాళ్ళు మనకి చూడ్డానికి కూడా ఇల్లు పైన అలా నీట్గా కనిపిస్తుంది. మనం అనుకుంటామండి, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కటి చెక్ చేస్తారనమాట, పైన కూడా చూస్తారు. ఇంట్లో బూజు ఉంటే మాత్రం ఇంటికి కూడా అస్సలు మంచిది కాదు. సో 3 డేస్కి ఒకసారైనా సరే అలా బూజులు అయితే దులిపేసి వెంటనే ఇల్లు తుడిచేసి మాప్ అయితే పెట్టుకోవాలి. ప్రతి పని మనం రోజు చేయాలంటే అస్సలు చేయలేమండి, అదే పనిగా అయితే అస్సలు ఉండలేం కదా. అందులో పిల్లలు ఉంటే ఇంకా కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. సో ఈ పని అయితే డైలీ చేయలేము. అందుకే 3 డేస్కి 4 డేస్కి ఒకసారి మనం పైన అలా చెక్ చేస్తూ ఉండాలన్నమాట ఇల్లు తుడిచేటప్పుడే. ఇంకా పైన ఏమైనా బూజు ఉంది అని అనుకుంటే అన్ని రూమ్లు వెంటనే క్లీన్ చేసేయాలి. తర్వాత మాప్ పెట్టుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. అలానే డోర్ మ్యాట్స్ కూడా అండి వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేంజ్ చేయాలి. టిప్ నెంబర్ 11 అండి, టీవీ వేసే ముందు ఒక్కసారి టీవీని ఒక క్లాత్తో తుడుచుకుంటే ఎటువంటి డస్ట్ అయితే ఉండదు టీవీ మీద. ఇక్కడ మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు. టీవీ వేసే ముందు డైలీ ఇలా కనుక తుడుచుకుంటే టీవీ దగ్గర ఎటువంటి డస్ట్ అయితే పట్టదు.
నెక్స్ట్ వన్ వచ్చేసి టిప్ నెంబర్ 12 అండి. మనం పొద్దున్న లేచి లెగడం ఇంట్లో ఉన్న డోర్స్, విండోస్ అన్నీ ఓపెన్ చేయాలండి. సూర్యకిరణాలు అనేవి ఇంట్లో పడేలా ఉండాలి పొద్దు పొద్దున్న. అలానే మంచి గాలి కూడా పొద్దున్న ఇంట్లోకి వచ్చేలాగా మనం డోర్స్ అన్నీ కొద్దిసేపు ఓపెన్ చేసి విడిచిపెట్టేయాలండి. మనం అస్తమానం డోర్లు వేసుకొని ఉంటే ఇంట్లోకి గాలి అనేది రాదు, అలానే సూర్యకిరణాలు అనేవి కూడా రాదు. మనకి మంచి గాలి అనేది ఇంట్లోకి రావాలి అంటే పొద్దున్న లేచి లేకడం ఇంట్లో ఉన్న కిటికీలు అలానే డోర్లు అన్నీ ఓపెన్ చేసేసి కొద్దిసేపు అలా విడిచిపెట్టేయాలి. టిప్ నెంబర్ 13, మనకి ఇంట్లో ఎంట్రన్స్ దివానా సెట్ ఉన్నా లేదు అంటే సోఫాలు ఉన్నా అవి మాత్రం నీట్గా ఎప్పటికప్పుడు సర్ది పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇంట్లోకి ఎవరైనా ఎంట్రన్స్ చూసేది ఫస్ట్ అదే కాబట్టి అది నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. అది నీట్గా ఉంటే హాల్ అంతా నీట్గా ఉన్నట్లు ఉంటుందన్నమాట. ఇలా కొన్ని టిప్స్ని అయితే మనం ఫాలో అవ్వాలండి. ఒకేసారి పని అంతా చేసుకోకుండా అప్పుడప్పుడు మనకు వీలున్నప్పుడు చిన్న చిన్న పనులు చేసుకుంటే ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుంది. Thank you for watching.